అందరికీ నమస్కారం. Welcome to Veeru vlogs YouTube channel. మేము భూపాలపల్లి నుండి ఒక ట్రావెల్ బస్సులో బయలుదేరి చార్ధామ్ యాత్ర చేస్తున్నాము. ఈ యాత్రలో భాగంగా Badrinath కి వెళ్ళే మార్గంలో గల జోషిమఠ్ వద్ద గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి శ్రీ స్వామి నారాయణ మందిర్కు వెళ్తున్నాము.
నమస్కారం, welcome to Veeru vlogs. మేము చార్ధామ్ యాత్ర చేస్తున్నాము. ఈ సందర్భంగా మన సమీప రాష్ట్రమైనటువంటి గత ఒకప్పటి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినటువంటి మన తోటి సోదరులు సోదరిమణులు వారు పదా ఎంతమంది ఇరవై ఆరు మంది వారు చార్ధామ్ యాత్రకు బయలుదేరారు. ఈ రోజుతో ఈ రోజు వారి యొక్క యాత్ర సంపూర్ణమవుతుంది. వారి యొక్క అనుభవాలు డోలీల ద్వారా కానీ, పిట్టు ద్వారా కానీ, నడక మార్గం ద్వారా కానీ వారు జరిగినటువంటి అనుభవాలు, వారి భోజన సదుపాయాలు కల్పించినటువంటి ట్రావెల్ సంస్థ గురించి చాలా మంచిగా మాట్లాడిండ్రు. డ్రైవర్ గురించి కూడా చాలా చక్కగా మాట్లాడి వారికి అందరి సమక్షంలో వారి సన్మానం చేయడం జరిగింది. ఇంత మంచి అభిప్రాయాలు వెలిబుచ్చిన మీరందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ, జై శ్రీరామ్, ఓం నమో నారాయణాయ.
ఇదే మనకు కనిపిస్తున్నటువంటి మందిరము శ్రీ స్వామి నారాయణ మందిరము. అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహ మందిరం కూడా అని కూడా అంటారు. చుట్టూ కొండలు, లోయలు, పర్వతాల మధ్యలో జోషిమఠ్లో కొలువైనటువంటి శ్రీ స్వామి నారాయణ మందిరం అంటారు దీన్ని. ఎంతో విశాలంగా ఒక విశిష్టమైన ఆకృతిలో విలక్షణమైన శైలి శైలిలో నిర్మితమైనటువంటి యొక్క మందిరము శ్రీ స్వామి నారాయణ మందిరము. ఈ యొక్క మందిరము చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ యొక్క నిర్మాణ శైలి ఉత్తర భారతదేశంలో ఒక విలక్షణమైనటువంటి శైలిలో నిర్మాణాలు చేస్తారు. ఆలయ నిర్మాణాలు దక్షిణ భారతదేశంలో వేరే రకంగా ఉంటాయి, ఉత్తర భారతదేశంలో వేరే రకంగా నిర్మాణం చేస్తారు. భక్తులు వందల సంఖ్యలో వచ్చేసి ఈ యొక్క స్వామినారాయణ మందిరాన్ని, శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని వారి యొక్క జన్మను ధన్యం చేసుకుంటున్నారు. ఈ యొక్క వాతావరణం చూస్తున్నారు కదా, చల్లటి వాతావరణం, చుట్టూ పచ్చని పరిసరాలు, ఈ యొక్క కొండల మధ్యలో కొలువైనటువంటి స్వామి స్వయంభూ స్వామి. ఈ యొక్క స్వామి గురించి, విశిష్టత గురించి కొన్ని విషయాలను తెలుసుకుందామా మరి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి విష్ణుమూర్తి యొక్క నాలుగో అవతారమైన నరసింహస్వామి వారి అవతారం. తన దైవశక్తితో పాటుగా శ్రీ మహాలక్ష్మీదేవిని తన ఒడిలో కూర్చోబెట్టుకొని దర్శనమిచ్చే రూపం అపురూపం. ఉగ్రరూపం నుండి శాంత స్వరూపం, సగం సింహంతో సగం మానవ శరీరంతో నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత కూడా తీవ్రమైన ఆగ్రహాన్ని నివారించడంలో దేవతలు, ఋషులు, మునుల ప్రయత్నాలు సఫలం కాకపోవడంతో శ్రీ మహాలక్ష్మి స్వామివారి ఒడిలో కూర్చోవడంతో స్వామివారి ఉగ్రరూపం శాంతించి సౌమ్యమైన రూపంగా మారుతుంది. ఇదే శ్రీ స్వామినారాయణ మందిరం. ఈ మందిరం స్వామివారి దర్శనం వెళ్ళేటప్పుడు తులసి మాలను తప్పకుండా కొని తీసుకెళ్ళ తులసి వెళ్ళవలసిందిగా వ్యూయర్స్కు రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రధానమైనటువంటి మందిరాలలోకి దయచేసి ఎవరు కూడా కెమెరాలను, సెల్ ఫోన్లతో చిత్రీకరించే ప్రయత్నం చేయవద్దు. చాలా స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అవుతున్నారు. ఇది తప్పకుండా మా యొక్క veeru vlogs వ్యూయర్స్ గుర్తుంచుకోవాల్సిన విషయము. నరసింహస్వామి శక్తి మరియు రక్షణకు ప్రతీక, లక్ష్మీదేవి ప్రేమ మరియు కరుణకు ప్రతీక. శ్రీ నరసింహస్వామి వారు తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి అవతరించినారు. అన్ని రకాల ఆపదల నుండి, శత్రువుల నుండి, ప్రతికూల శక్తుల నుండి రక్షించే పరమ రక్షకుడు. లక్ష్మీదేవి స్వామివారి ఒడిలో కూర్చుని ఉండడం అందువలన స్వామిని పూజించే వారికి ఆధ్యాత్మిక రక్షణతో పాటు భౌతిక సంపదలు, సుఖ సంతోషాలు కలిగిస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజా సామాగ్రి, స్వామివారికి సమర్పించే ప్రసాదము ఇక్కడ అమ్ముతుంటారు. తప్పకుండా స్వామివారికి తీసుకెళ్ళి నివేదించాల్సిందిగా మా యొక్క వ్యూయర్స్ను కోరుతున్నాము. చుట్టూ మంచు కొండల మధ్యలో స్వామివారి మందిరం ఎంత చూడ చక్కగా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. ఆ మందిరంకి వెళ్తేనే మనసుకు ఎంతో ప్రశాంతత, ఎంతో ఆనందం కలుగుతాయి. శ్రీ స్వామివారు భక్తికి సర్వాంతర్యామత్వానికి నిదర్శనం, మోక్ష మార్గం కూడా, మరియు శాంతి గృహాలకు మరియు కుటుంబాలకు ఆశీస్సులు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజించడం వలన సుఖ సంతోషాలు, సామరస్యం, ఆర్థిక స్థిరత్వం, రక్షణ, ఆరోగ్యం, శ్రేయస్సు కలిగి అంతిమంగా మోక్షాన్ని పొందుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ కనబడుతుంది శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయం. ప్రధాన మందిరం శ్రీ లక్ష్మీ నరసింహవారి ఆలయానికి ఎదురుగా ఉంటుంది శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నాకనే ప్రధాన మందిరంలోకి వెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా వెళ్ళాలి, ఇక్కడి ఆచారం అది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజించడం వలన భయము, ఆందోళనలు పోయి ధైర్యం, ఆధ్యాత్మిక ఎదుగుదలతో పాటుగా మానసిక శాంతి, జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి శక్తిని, స్థిరస్థ స్థిరత్వాన్ని ప్రసాదిస్తారు. శ్రీ లక్ష్మీనరసింహవారు భక్తుడి మాటను నిలబెట్టిన దైవం. స్తంభంలో కూడా భగవంతుడున్నాడా అనే ప్రహ్లాదుడి వాక్కును నిజం చేయడానికి నరసింహస్వామి వారు స్తంభం నుండి ఆవిర్భవించారు. ఇది భగవంతుని యొక్క సర్వాంతర్యామిత్వాన్ని మరియు భక్తుని పట్ల అపారమైన ప్రేమను, కరుణను తెలియజేస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆరాధించడం వలన భక్తులకు భయము, అప్పులు, అనారోగ్యాలు, శత్రుభయం లాంటి అనేక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఈ కనబడుతున్నదే శ్రీ స్వామివారి మందిరం, చూస్తున్నారు కదా. ఈ స్వామివారి మందిరం పక్కనే గల చెట్టుకు భక్తులు తమ తీరని కోరికలు ఉంటే ముడుపులాగా అమ్మవారి యొక్క ఒక జెండాను లేదా ముడుపును కట్టి వారి యొక్క కోరికను నివేదించుకుంటారు. శ్రీ నరసింహస్వామి వారిని ఓం నమో భగవతే నరసింహాయ లేదా ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహ భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అని స్తుతించడం మరియు ప్రతి వలన స్తుతించడం వలన ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అదేవిధముగా శ్రీ లక్ష్మీ సమేతంగా పై మంత్రాలతో పాటుగా శ్రీ సూక్తం లేదా ఓం లక్ష్మీ నరసింహాయ నమః అనే మంత్రాలను జపించడం వలన సంపద, శ్రేయస్సు వృద్ధి పొందుతుంది. స్వామివారిని సూర్యాస్తమయ సమయంలో పూజిస్తే అత్యంత ఫలప్రదం. ఎందుకంటే శ్రీ స్వామివారు హిరణ్యకశిపి కశిపుణ్ణి సంహరించినటువంటి కాలము సూర్యాస్తమయ సమయం. స్వామివారికి పానకం, వడపప్పు, శనగలు, బెల్లం, పానకం స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలు. శ్రీ నరసింహ స్వామివారు మృత్యువుకే మృత్యువు, మృత్యు మృత్యుం. శ్రీ స్వామివారిని పూజించడం వలన దీర్ఘాయువు కలిగి ఆరోగ్య ప్రదాతగా ఉంటారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నారాయణాయ ఓం, నారాయణాయ ఓం, నారాయణాయ ఓం. ఈ విధంగా స్వామివారిని ఎల్లప్పుడూ మనం నిత్యము స్మరిస్తూ ఉంటే మనకు ఆపదలు, అపమృత్యు భయం తొలగి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా స్వామివారు నిత్యము మనను కాపాడుతూ ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం కానీ అతిశయోక్తి కానీ లేనే లేదు. ఓం నమో నారసింహాయ నమః. జై శ్రీమన్నారాయణ, జై Srimannarayana. Please subscribe my channel viewers.